Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఎలా చేసుకున్నారండి అందరూ వినాయక చవితి? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాము. మా గొంతులో కూడా సందడి చాలా చాలా బాగా జరిగిందనమాట. మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. మేమైతే చక్కగా ప్రసాదాలు అన్నీ చేసామండి. వినాయక చవితికి మాత్రం ఎక్కువ ప్రసాదాలు అయితే చేస్తాము. దాంతోపాటు మన ఫుడ్, మన న్యూట్రిషన్ ఫుడ్ కూడా నేను ప్రసాదంలాగా పెట్టాను అనమాట. ఎందుకంటే ఇందులో ఏమి కెమికల్స్ ఉండవండి. అంటే ఏమి ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్ అనమాట. న్యూట్రిషన్ అనేది ఫుడ్. ఈ ఫుడ్ని మన వినాయకుడికి కూడా పెట్టాలి. వినాయకుడికి పెడుతుంటే మా బాబు అయితే భలే జోక్ చేశాడనమాట. మమ్మీ నువ్వు వినాయకుడిని బరువు తగ్గించేస్తే అందరూ బరువు తగ్గుతారు మమ్మీ అని. అంటే అలా అనకూడదమ్మా దేవుణ్ణి, మనం ఆయన ఆకారంలో ఉంటారు, అలా అనకూడదు అని చెప్పేసి మాట్లాడాను అనమాట. భలే అనిపిస్తుంది కదండి. నిన్న సాంగ్ కూడా పెడితే చాలామంది లైక్ చేశారనమాట ఈ వీడియోకి. చాలా చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా పండగ బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. ఇంక ఈ త్రీ డేస్, కొంతమంది ఫైవ్ డేస్, కొంతమంది నైన్ డేస్ కూడా చేసుకుంటారు. మేమైతే త్రీ డేస్ చేసుకుంటామండి. మా కళ్ళు అందరము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అన్ని పండగల్లో కన్నా వినాయకుడి పండుగ బాగా చేసుకుంటాం అన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం బాగా చేసుకుంటాం. ఈ పండగ హడావుడిలో పడి చాలామందికి కొరియర్స్ వేయడం లేట్ అయిపోయిందండి. అయితే చాలామంది ఈ వీడియో పెట్టాను కదా లాస్ట్ టైం నేను, two time shake, four supplements, ఈ వీడియో చూసి చాలామంది ఆర్డర్ అయితే చేసుకున్నారండి. కానీ నేను కొంచెం పండగ హడావుడి, అంతకుముందు మీటింగ్స్ ఒక త్రీ డేస్ ఇలా ఉండడం వల్ల కొరియర్ పంపించడం లేట్ అయిపోయింది అనమాట. ఇక రాత్రి పండగ అయినా సరే ఇలా కాదు అని చెప్పేసి కొరియర్ వాళ్ళని పిలిచి అన్ని కొరియర్స్ అయితే వేసేసానండి. ఎవరైతే ఆర్డర్స్ చేసుకున్నారో మీరేం టెన్షన్ తీసుకోవద్దు, మీకు వచ్చేస్తుంది కొరియర్. చాలామంది కొరియర్ ఎన్ని రోజుల్లో వస్తుంది, ఎన్ని రోజుల్లో వస్తుంది అని అడుగుతున్నారండి. జస్ట్ ఫోర్ డేస్ అండి. మీరు ఆర్డర్ చేసుకున్నాక ఫోర్ డేస్. మామూలు కంపెనీ వాళ్ళు సెవెన్ వర్కింగ్ డేస్ చెప్తారు, కానీ సెవెన్ వర్కింగ్ డేస్ ఏం పట్టదండి. ఫోర్ డేస్లో మీకు డెలివరీ అయిపోతుంది అనమాట. అంటే సెలవు దినాలు కాకుండా ఫోర్ డేస్లో మీకు డెలివరీ అయిపోతుంది. ఆదివారం కూడా మనకి సర్వీస్ ఉండదన్నమాట, కంపెనీ సర్వీస్. మన నా దగ్గర అయితే కంపెనీ నుంచే మీకు ప్రొడక్ట్ అనేది వస్తుందండి. ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. చాలామంది మేడం మీరు పంపించండి చాలు, మీరు పంపించండి చాలు అని తీసుకున్నారండి. అసలు మెయిన్ నేను ఒక్కొక్క వినాయక చవితికి ఎలా మారుతూ వచ్చాను అనేది మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఫస్ట్ వినాయక చవితికి నేను అప్పుడే స్టార్ట్ చేశాను న్యూట్రిషన్ని. అంటే నేను స్టార్ట్ చేశాను ముందు వెయిట్ లాస్ అవడానికి. దేవుడా నేను మంచిగా వెయిట్ లాస్ అయితే చాలు దేవుడా, కోరికలు ఎలా పెరిగిపోతూ ఉంటాయో కూడా నేను గమనిస్తూ ఉన్నాను అనమాట. ముందు నేను బరువు తగ్గితే చాలు, నేను ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకున్న దాన్ని తర్వాత నేను బిజినెస్ చేస్తున్నాను, నా బిజినెస్ మంచిగా అవ్వాలి, నా దగ్గరికి వచ్చిన కస్టమర్లు బాగా తగ్గాలి. తర్వాత పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి కస్టమర్లు వచ్చింది.
తర్వాత పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసి ఇప్పుడు కోచెస్, నా దగ్గరికి వచ్చే కోచెస్ అందరూ మంచిగా ఉండాలి, చాలా మంచిగా ఉండాలి, చాలా ప్రాఫిట్లో ఉండాలి, వాళ్ళు కూడా ఈ బిజినెస్ని బాగా చేయాలి. ఇప్పుడు నేను కోరుకునే కోరిక అయితే అదేనండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళు లీడర్స్ లాగా అవ్వాలి. నా దగ్గరికి వచ్చిన కోచెస్ ప్రతి ఒక్కరు చాలా ప్రాఫిట్లో ఉండి వాళ్ళు నా అంత లీడర్స్ అవ్వాలి. అవుతున్నారు కూడా, చిన్నగా one by one one by one చిన్నగా వస్తూ ఉన్నారు, బాగా కష్టపడుతున్నారండి. నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకైతే నేను అసలు చేయవదలను, ఖచ్చితంగా నేను ముందుకు తీసుకెళ్తూ ఉంటానన్నమాట. వాళ్ళు కూడా చాలా బాగా కష్టపడుతున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి కూడా చాలా కష్టపడుతున్నారు. ఈలోపే మన కస్టమర్స్ కాల్స్ చేస్తూ ఉన్నారండి. ఆల్మోస్ట్ నా ఫోన్ మోగుతూనే ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు సైలెంట్లో కూడా పెట్టను, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడతారని ఒక కారణంతో సైలెంట్లో కూడా పెట్టను. చాలా మంచి వాళ్ళండి, ఎందుకనాలి కానీ కొంచెం నైట్ పది తర్వాత మన కస్టమర్లు కాల్ చేయరు. పద్దా చేస్తారు కానీ పది తర్వాత చేయరండి. ఇంకా పది తర్వాత ఎవరైనా చేస్తున్నారంటే వాళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉంటారు, లేదు కోచెస్ అయి ఉంటారు. కోచెస్ కూడా ఫ్యామిలీ లాగే కదండి, వాళ్ళు కూడా పది తర్వాత చేస్తారు. నేను వాళ్ళకి కూడా అబ్జెక్షన్ పెట్టను అనమాట, మీరు పది తర్వాత చేయకూడదని అబ్జెక్షన్ ఏం పెట్టను. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంది, ఏదైనా పని ఉందంటే చేస్తారు, వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇలా ఎంతో కష్టపడితే ఇక్కడ దాకా అయితే రీచ్ అయ్యానండి. అంటే కష్టం ఒక్కటే కాదు, దేవుడి అంటే నాకు దేవుడి బ్లెస్సింగ్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇలా గురువారం కదా, బాబా బ్లెస్సింగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్. ఆయన అసలు నేను కోరుకుంటే తీరని కోరిక లేదండి ఇప్పుడు దాకా. నేను ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆయన తీర్చకుండా లేడనమాట ఇప్పుడు దాకా. నా వ్యాపారంలో కానీ నా జీవితంలో కానీ ఏదైనా సరే నేను ఎక్కువ బిలీవ్ చేస్తానండి దేవుణ్ణి. వినాయకుడిని కూడా అంతే, నా జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు, నా అనుకున్న వాళ్ళ జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు అని అయితే అనుకుంటానండి. సేమ్ టైం బాబాని ఏది అడిగినా నాకు ఇస్తాడండి. మంచి మంచి కస్టమర్స్ని ఇచ్చాడు, మంచి మంచి కోచెస్ని ఇచ్చాడు, మంచి ఆర్గనైజేషన్ ఇచ్చాడు, మంచి ఇన్కమ్ ఇచ్చాడు, మంచి లైఫ్ స్టైల్ ఇచ్చాడండి. మీ అందరికి కూడా ఇంత మంచి లైఫ్ స్టైల్ రావాలి. మీరు కూడా ఒకవేళ బిజినెస్ ఆపర్చునిటీ కోసం చూస్తుంటే, కోచ్ ఆపర్చునిటీ కోసం చూస్తుంటే బెస్ట్ ఆపర్చునిటీ అంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్. మీరు చాలా తక్కువ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏమైనా ఐడియా ఉంటే కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్గా చెప్తాను, జెన్యూన్గా చెప్పి మీకు నేను ఎలా కంపెనీ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం మీరు ఎలా తీసుకోవాలో చెప్తాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా అండి? Bye bye.